నరేంద్ర మోడీ గారి మధ్య అలాగే 11 మంది క్రికెట్ మహిళా టీం వాళ్ళ మధ్య ఒక చిన్న సంఘటన జరిగింది. అది పూర్తిగా మీరు వినిన తర్వాత కామెంట్ అయితే చేయండి. కొంతమంది సోషల్ మీడియాలో మళ్ళీ ఈ జమీమా మీద ట్రోల్స్ అయితే స్టార్ట్ చేశారండి. ఆ జమీమా నరేంద్ర మోడీ గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు కాలు మీద కాలు వేసుకుంది అంటూ కొత్తగా ట్రోల్ స్టార్ట్ చేశారు. ఆ వీడియో పూర్తిగా చూడండి. ఆ వీడియోలో ఉన్న ఈ 11 మంది అమ్మాయిలు కూడాను చాలామంది కాలు మీద కాలు వేసుకొని నరేంద్ర మోడీ గారితో మాట్లాడారండి. కాలు మీద కాలు వేసుకోవటం అంటే అది కంఫర్ట్ అనమాట. వెటకారంగా వేసుకునేది ఉంటుంది, అలాగే కంఫర్ట్గా కాలు మీద కాలు వేసుకునేది ఉంటుంది. మీరు కింద కామెంట్ చేయండి. ఆ 11 మంది అమ్మాయిలు నరేంద్ర మోడీ గారితో మాట్లాడుతున్నప్పుడు చాలామంది కాలు మీద కాలు వేసుకొని మాట్లాడితే, ఈ అమ్మాయి జమీమా ఒక సైడ్ని కాలు మీద కాలు వేసుకొని మాట్లాడేటప్పుడు వేసుకోలేదండి. జమీమా మా నరేంద్ర మోడీ గారితో మాట్లాడేటప్పుడు వేసుకోలేదు. కానీ మిగతా వాళ్ళు అయితే నరేంద్ర మోడీ గారితో మాట్లాడేటప్పుడు కాలు మీద కాలు వేసుకొని మాట్లాడితే పాపం జమీమా మీద కాలు మీద కాలు వేసుకుందంటూ మన తెలుగు రెండు రాష్ట్రాల వాళ్ళు ట్రోల్స్ మళ్ళీ స్టార్ట్ చేశారండి. ఎంత భయంకరం అండి. ఆ అమ్మాయి యేసుక్రీస్తు పేరు ఎత్తిన పాపానికి 5 రోజుల నుంచి వదలకుండా ట్రోలింగ్ చేస్తారండి. అలాంటప్పుడు మీరు ఇంటర్నేషనల్ మ్యాచెస్ చూడండి, ప్రతి ఒక్కళ్ళు యేసుక్రీస్తు పేరు చెప్తారండి. మీరు కావాలంటే యూట్యూబ్లో చూడండి, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడేవాళ్ళు అమెరికా, యూరోప్ సైడు గెలవగానే యేసుక్రీస్తు పేరు చెప్తారండి. మీరు కావాలంటే చూడండి, వీడియోలు చూస్తే మీకు అర్థమైద్ది. ఏది కూడా ప్రూఫ్ లేకుండా నేను మాట్లాడను. మన ఇండియా వాళ్ళు తప్పిస్తే మిగతా వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు పేరు ఎత్తుతారండి. మీరు కావాలంటే చూడండి, ఒకసారి వీడియోలు చూడండి.